పశ్చిమగోదావరి జిల్లా Bhimavaram లో ఈరోజు Kartika Pournami సందర్భంగా దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజామున ఉపవాసాలు ఉండి దీపాలు వదిలి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల ప్రభుత్వ ఏర్పాట్లను ప్రశంసించారు.
వర్షం వల్ల ఏమవుతుంది?
స్థానిక మహిషాసురమర్దిని సమేత భీమేశ్వర స్వామి దేవస్థానం Bhimavaram.
ఆ శివలింగం చల్లగా ఉంటుంది. అది ఎప్పుడైతే చల్లగా ఉంటుందో లోకాలన్నీ చల్లగా ఉంటాయి, అందరి కుటుంబాలు కూడా చల్లగా ఉంటాయి.
ఈ ఆలయం చాలా పురాతనమైనది. సుమారు 890 నుంచి 910 సంవత్సరం మధ్యలో నిర్మించినట్టుగా చరిత్ర ఆధారాలు చెప్తున్నాయి.
అందుచేత అటువంటి పరమేశ్వరుడికి కార్తీక మాసంలో పరమ పవిత్రమైనటువంటి యొక్క పున్నమి నాడు దర్శన భాగ్యం చేత సమస్త జనులకి కూడా భోగ భాగ్య ఐశ్వర్య చక్కని ఆ జటాజూటంలో కనబడుతుంది గంగ.
చాళుక్య భీముడు నిర్మించిన ఆలయం కనుక ఈ స్వామిని భీమేశ్వర స్వామిని, ఈ ప్రాంతానికి ఈయన వల్ల Bhimavaram అని పేరు వచ్చింది. అంతేకాక ఈ కార్తీక మాసం విశేషంగా అభిషేకాలు, పూజలు, నోములు, వ్రతాలు ఇత్యాది కార్యక్రమాలు అనేకంగా జరుగుతూ ఉంటాయి.
ఆ గంగమ్మ తల్లిని ఎలా వర్ణించారయ్యా అంటే, ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి చిదాంశుడు శ్లోకం పైనది మాతృ నుండి భువి భూలోకంబునందుండి అశోకమాకులంకష.
నాగుల చవితి కార్తీక మాసంలో విశేషంగా జరుగుతుంది. అంతేకాక ఈ Kartika Pournami రోజు, ఈరోజు సౌమ్యవారం, చాలా పరమ పవిత్రమైనటువంటి Kartika Pournami. భక్తులు విశేషమైనటువంటి సంఖ్యలో భక్తులు స్వామివారిని ఈ కార్తీక మాస Kartika Pournami సందర్భంగా తెల్లారిగట్ల 4 గంటల నుంచి ఇదే విధంగా భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు.
గంగ ఎక్కడి నుంచి వచ్చింది? గంగ ఆకాశ గంగ. దీన్నే దేవగంగ అంటారు.
అంతేకాక ఈ Kartika Pournami జరగడానికి అమ్మవారు పార్వతీదేవి ఆవిడ కుమారస్వామి యుద్ధంలో కనుక జయించినట్లయితే పుత్రుల తోరణం అనేటువంటిది వెలిగిస్తానని ఆవిడ మొక్కుకోవడం, ఆ కారణం చేత ఈరోజు Kartika పౌర్ణమి జ్వాలాతోరణం జరగడం, తదనంతరం స్వామివారిని గ్రామోత్సవ నిమిత్తంగా ఇలా పరివేదికగా స్వామివారిని ఊరేగింపుగా తీసుకురావడం ఇత్యాది విశేష కార్యక్రమాలు జరుగుతాయి.
దేవతాగంగి ఎవరు తీసుకొచ్చారు? సూర్యవంశంలో పుట్టినటువంటి భగీరథుడు తీసుకొచ్చారు. ఎందుకయ్యా అంటే ఆనాడు సగర చక్రవర్తి అని ఆయన ముందు ముందు ఉండేటువంటి తరంలో సగర చక్రవర్తి ఉన్నాడు. ఆ సగర చక్రవర్తి అశ్వమేధయాగాన్ని చేశారు. అశ్వాన్ని వదిలిపెట్టారు. దాని వెనకాల తన యొక్క కుమారులైనటువంటి 60,000 మంది కుమారుల్ని పంపించారు.
మేము స్వామివారికి తరతరాలుగా స్వామివారికి అనువంశికులుగా మేము అర్చకత్వం చేస్తున్నాం.
ఈ 60,000 మంది కూడా వెళ్ళారు. ఆ అశ్వం ముందుండి ఒక్కసారిగా మాయమయ్యింది.
మాది 8వ తరం.
ఈ అశ్వం కాస్త ఎక్కడికి వెళ్ళింది?
నా పేరు కొత్తలంక వీరవరదాచార్య, నేను ప్రధాన అర్చకుడు.
భూలోకం అంతా తిరిగేశారు, ఎక్కడా అశ్వం దొరకల.
నా పేరు రఘుబాబు. మరి కార్తీక మాసం సందర్భంగా ఈ రోజుని పౌర్ణమి సందర్భంగా మరి కూటమి ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రభుత్వం వారు అలాగే పోలీసు వారు కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ మరి భక్తులు కూడా కిటకిటలాడుతున్నారు. అన్ని దేవాలయాలు కూడా ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏంటి ఇండియాలో కూడా భక్తులు కిటకిటలాడుతున్నారు. మరి శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి ఈ పౌర్ణమి రోజున మరి దేవాది దేవుడు అయినటువంటి భీమేశ్వర స్వామిని దర్శించుకుంటూ మరి జనం కూడా తండోపతండాలుగా రావడం ఎంతో సంతోషం. మరి ప్రభుత్వం వారు కూడా, ఈ కూటమి ప్రభుత్వం కూడా ఇటువంటి కార్యక్రమాలు మరి భక్తులకు ఆటంకం లేకుండా శుభ్రంగా చేయడం చాలా సంతోషంగా ఉంది.
వారు కూడా అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులకి అన్ని సౌకర్యాలు, ప్రసాదాలు అన్నీ శుభ్రంగా అందజేస్తున్నారు. దేవుడి దర్శనం కూడా లైన్ క్యూల్లో అందరికీ సౌకర్యం బాగా కల్పించారు. అంతా సక్రమంగా జరుగుతుంది.
తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈరోజు స్వామివారి అలంకరణ కూడా చాలా అందంగా, అమ్మవారి అలంకరణ కానీ కత్మా దేవాలయాలు కానీ చాలా బాగా అలంకరించి ప్రతి ఒక్కరు కూడా భీమేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఆయురారోగ్యంతో సుఖ సంతోషాలను ఆకాంక్షిస్తూ.